ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ అసెంబ్లీలో పెడదాం, మాట్లాడదామా హరీష్ రావు అన్నాడు. నేను రెడీ, రేపు పెడతావా చెప్పు. రేపు మీరు ఉదయం ఎనిమిది గంటలకు అసెంబ్లీ పెడితే I'm ready to discuss. ఒక్కటే కండిషన్, మైక్ కట్ చేయొద్దు. నువ్వు ఒర్రేదంత ఒర్రే ఏం చేస్తావు? అసెంబ్లీ అర్జెంట్ అని పారిపోతావు. నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఒక్కరోజు కాదు మిస్టర్ రేవంత్ రెడ్డి, నెల రోజులు పెట్టి నేను రెడీ. మాట్లాడదాం. పదిహేను రోజులు కృష్ణా మీద మాట్లాడదాం, పదిహేను రోజులు గోదావరి నది మీద మాట్లాడదాం. నీ కాంగ్రెస్ చేసిన ద్రోహం, నీ తెలుగుదేశం చేసిన ద్రోహం, నీ గురువు గారు చేసిన ద్రోహం, నువ్వు చేసిన ద్రోహం అన్నీ మాట్లాడుకుందాం. మాట్లాడదాం, పెట్టు. ఎప్పుడు పెడతావు? రేపు పెడతావా, ఎల్లుండి పెడతావా? నేను ఉత్తరం నీకు అసలు ఇంకోటి, నువ్వు ముఖ్యమంత్రివి, సభానాయకుడివి, శాసనసభకు సభానాయకుడివి. I demand you put the assembly. రేపే పెట్టు అసెంబ్లీ, మాట్లాడదాం పది రోజులు. కండిషన్ ఒక్కటే, మైక్ కట్ చేయొద్దు. చలో ఎంతసేపు అయినా మాట్లాడదాం. నువ్వు గంట మాట్లాడు, నేను గంట మాట్లాడతా. నువ్వు నాలుగు గంటలు మాట్లాడు, నేను నాలుగు గంటలు మాట్లాడతా. అర్జెంట్ చేయొద్దు, హౌజు పారిపోవద్దు, గంతే నా కండిషన్. మాట్లాడదాం. రేపు పెడతావా పెట్టిగా. ప్రజెంటేషన్ నువ్వు చేయి, నేను కూడా ప్రజెంటేషన్ చేస్తా. మాకు కూడా మైక్ ఇవ్వాలి, మాకు కూడా ప్రజెంటేషన్కి అవకాశం ఇయ్యి. చాలా రాష్ట్ర ప్రజలందరికీ తెలవాలి ఎవరి నీతి ఏందో, ఎవరి నిజాయితీ ఏందో మాట్లాడుకుందాం.